బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా డిఫరెంట్ రిలీజియన్స్లో ఎన్లైట్మెంట్ గురించి ఏం చెప్పారు అంటే, వేరు వేరు ధర్మాల్లో ఎన్లైట్మెంట్ అంటే జ్ఞానోదయం గురించి ఇచ్చినటువంటి వివరణ ఈరోజు వీడియోలో మనం తెలుగులో తెలుసుకుందాము. ఉపనిషత్తుల్లో వేదాల్లో కూడా ఏం చెప్పారో ఇక్కడ గ్రహించవచ్చు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు మీకు అందరికీ స్వాగతం. ఈరోజు మంచి టాపిక్, తమ యొక్క వాస్తవిక ప్రకృతిని గుర్తించండి, జీవితంలో అంతిమ సత్యాన్ని అనుభవం చేసుకుంటూ ఈ ప్రపంచంలో భౌతిక బంధనాల నుండి అతీతంగా వెళ్ళి దివ్యతను, శాశ్వతమైన శాంతిని పొందాలి అని అంటే తప్పకుండా ధర్మ దర్శనము, ధర్మ మార్గం అనుసారంగా నడవాలి. వేరు వేరు ధర్మాల్లో ఏమేమి పద్ధతులు దీని గురించి చెప్పారు. ఆధ్యాత్మిక జాగృతి కోసం మనము సత్యమైన మార్గాన్ని ఎంచుకోవాలి. హిందూ ధర్మం ఏం చెప్తుంది ఎన్లైట్మెంట్ గురించి అని అంటే, లిబరేషన్ అనగా మోక్షము గురించి హిందూ ధర్మంలో జ్ఞానోదయం అని అంటారు. అంటే జ్ఞానోదయం అంటేనే ఎన్లైట్మెంట్, మోక్షము అని చెప్తూ ఉంటారు. ఎన్లైట్మెంట్ అంటే ఆత్మ జన్మ మృత్యు చక్రం నుండి ముక్తి పొందటం అని, ఆ స్థితిని అనుభవం చేసుకోవటం. ఆత్మ, ఆత్మన్ అనగా ఆత్మ అంటే స్థితి నిరాకారి బ్రహ్మ స్వరూపాన్ని అనుభవం చేసుకోవటం, ఇదే ఒకటి సత్యము. ఆత్మ మరియు పరమాత్మ ఒక్కరే అని తెలిపే భావన ఇక్కడ ప్రకటితమవుతూ ఉంటుంది. ఇంకా భగవద్గీతలో ఏం చెప్పారు అంటే, ఏ వ్యక్తి అయితే కోరికలను, అజ్ఞానము మరియు ఆసక్తి ఏదైతే నుండి ముక్తి పొందుతూ ఉంటారో అప్పుడు వాళ్ళు ఎన్లైట్మెంట్ అనేది అవుతూ ఉంటారు. కర్మ ద్వారా ఆత్మ యొక్క శుద్ధి, మరి రాజయోగము ద్వారా ధ్యానము, అనుశాసనం నుండి కూడా మనము ఆత్మ జ్ఞానమును పొందవచ్చు. ఈ ఆత్మ జ్ఞానం గురించి ఉపనిషత్తుల్లో ఏ దృష్టికోణం ద్వారా చూసినట్లయితే, ఒకటి కఠోపనిషత్తులో ఆత్మను గుర్తించండి అంటే సత్య స్వరూపాన్ని తెలుసుకోండి, అవిద్య అనేదాన్ని గుర్తించండి, అజ్ఞానం నుండి జ్ఞానోదయం అవ్వటము అన్నిటికంటే గొప్ప ఎన్లైట్మెంట్ అని. ఎప్పుడైతే జ్ఞానోదయం అవుతుందో అజ్ఞానం అనేది ఆగిపోతుంది. అజ్ఞానంతో ఎన్లైట్మెంట్ ఆగిపోతూ ఉంటుంది. అందుకని చాలా ధర్మాల్లో కూడా నిర్వాణమే ఎన్లైట్మెంట్ అన్నారు. బౌద్ధ ధర్మంలో జ్ఞానోదయము అంటే నిర్వాణం పొందటం అని చెప్పారు. దుఃఖము నుండి, కోరికల నుండి విముక్తి పొందటం. కోరికలే దుఃఖానికి మూరణం కారణం కనుక, మూలం కనుక ఈ అజ్ఞానాన్ని అంతం చేసుకున్నట్లయితే ఆత్మ పునః జన్మ చక్రం నుండి ముక్తి అనేది, పునర్జన్మల చక్రం నుండి ముక్తి లభిస్తుంది అని చెప్పడం జరిగింది. బౌద్ధ ధర్మం యొక్క శిక్షణలో జీవితం సుఖ దుఃఖాలకు అతీతం కావాలి. కోరికలే దుఃఖానికి కారణం గనక కోరికలకు అంతం అనేది సంభవం కాదు అంటూ ఎనిమిది ఫోల్డ్ అనగా ఆర్ట్ ఫోల్డ్ అని అంటారు. దుఃఖం నుండి విముక్తి పొందే ఉపాయము ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానమే మనకు మంచి మార్గాన్ని, ఆత్మ నిరీక్షణ జ్ఞానోదయ మార్గంగా అది బోధిస్తూ ఉంటుంది. ఇంకా జైన్ ధర్మం లోపల కూడా చెప్పారు, అది పర్ఫెక్ట్ నాలెడ్జి ఎన్లైట్మెంటు అని అంటే జ్ఞానమే అని చెప్పారు. ఆత్మ శుద్ధ స్వరూపమైనదని తెలుసుకొని ఆ పరిణామంలో ఆత్మను అన్ని కర్మ బంధనాల నుంచి విముక్తి పొందే విధంగా సాధన చెయ్యాలి. ఇదే జ్ఞానోదయ మార్గంగా, సత్యమైన అహింసా మార్గంగా చెప్పడం జరిగింది. ఆత్మ శుద్ధి చేసుకొనుటకు ఆ తీర్థంకర్లు కూడా ఈ మార్గాన్ని చెప్పారు. తీర్థంకర్లు శిక్షణ, పాలన, ఎన్లైట్మెంట్ వైపుకే తీసుకొని వెళ్తుంది. ఇకపోతే ఇస్లాం ధర్మం లోపల కూడా ఆధ్యాత్మిక జాగృతి అంటే జ్ఞానము ఉదయించటం. ఇస్లాంలో ఎన్లైట్మెంట్ అని కూడా అల్లా ఎడల ఆత్మ అల్లా ఎడల పూర్తిగా సమర్పణ భావం అనేది ఉండాలి. అప్పుడు ఆ వ్యక్తి అల్లాకు చాలా దగ్గరగా చేరుతారు. ఆత్మ శాంతి ప్రధానమైనది. అప్పుడు అల్లా దగ్గరికి చేరితే ఆత్మశాంతిని పొందుతుంది కదా. అంటే ఇంకొక మార్గం సూఫీ మత్ అని అంటూ ఉంటారు. దీనితో ఫనా అంటారు. అంటే అహంకారాన్ని వినాశనం చేయటం. భగవంతుణ్ణి పొందాలి అంటే ఏకత్వం ఉండాలి. అనగా ఎవరినైతే నువ్వు పరమాత్మగా భావిస్తావో ఆయన దివ్యతో పాటు స్థిరంగా కలుసుకోవాలి అంటే నువ్వు ఫనా అంటే పూర్తిగా అహంకారాన్ని వినాశనం చేసుకొని పరమాత్మతోటి ఏకత్వాన్ని పొందితే అప్పుడు దివ్యత్వాన్ని పొందగలుగుతావు, పరమాత్మకు సమీపంగా ఉండగలుగుతావు అని అన్నారు. ఇస్లాం ధర్మంలో ఎన్లైట్మెంట్ అంటే సాల్వేషన్ అంటే ముక్తి అని చెప్పారు. ఇస్లాం ధర్మంలో ఎన్లైట్మెంట్ ముక్తి అంటే పాపాల నుండి ముక్తి అయిపోవాలి అని. ఇక ఈషు మసీహా ఎడల కూడా వాళ్ళు ఆ ధర్మం వాళ్ళు కూడా సమర్పణ భావం అని చెప్పారు. సమర్పణ మార్గం అనుసారంగా, ఈ మార్గం అనుసారంగా పరమాత్మకు సమర్పణం అవుతే దీనిలో ఫెయిత్, ప్రాయశ్చిత్ అనేది ఉండాలి. చేసిన పాపాలను పూర్తిగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. భగవంతుడి ఎడల సమర్పణ భావన ఉండాలి. ఈ మూడు వస్తువులు, ఈ మూడు ధారణలు ఎవరికైతే ఉంటూ ఉంటాయో వారి జీవితంలో పూర్తిగా క్రియేటివిటీ అనేది పొందుతూ ఉంటారు. అదే విధంగా సమర్పణ భావం అనేది ఇంపార్టెంట్గా మరి క్రిస్టియానిటీలో కూడా విశ్వాసము, ప్రాయశ్చిత్తము, భగవంతుడి ఎడల సమర్పణ అని ఈ మూడు మాటలు రాయటం జరిగింది. ఎన్లైట్మెంట్ను దివ్య అనుభవంగాను ఈశ్వరుడితో పాటు కలుసుకునే ఒక విధానము అని పూర్తిగా చెప్పటం జరుగుతుంది. ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి ఇవన్నిటి కూడా జ్ఞాపకం పెట్టుకోండి. ఇక సిక్కు ధర్మంలో మనము నేర్చుకోవాల్సింది ఎన్లైట్మెంట్ అంటే ముక్తి, దాన్ని ముక్తి మార్గం అంటారు. ఆత్మ ఈశ్వరుణ్ణి పొందాలి అంటే వాహే గురుతో పాటు కలుసుకోవాలి, ఆయనతో పాటు ఉండాలి అంటే గురు గ్రంథ్ సాహెబ్లో రాయబడింది నామస్మరణ చేయటము అని. అంటే భగవత్ నామాన్ని జపం చేస్తూ ఉంటే ఇది భక్ పూర్తిగా పరమాత్మ దగ్గరికి వెళ్ళి అన్నిటి నుండి విముక్తి పొందుతారు, మీకు జ్ఞానోదయం అవుతుందని గొప్ప మార్గంగా చెప్పబడింది. ఎన్లైట్మెంట్ సేవ మరియు భక్తి ఆత్మశుద్ధి కోసమే తో ఉంటుంది. ఇవన్నీ చేస్తేనే ఎన్లైట్మెంట్ అవుతారు అని చెప్తారు. ఇంకా పోతే ఇక తావో జం తావో తావో ధర్మం అని ఇంకోటి ఉన్నది. అంటే అక్కడ ఏమంటారు అంటే సామాజిక మెంట్ అయిపోవాలి అంటే ప్రకృతి సర్వోత్తమైన మార్గంతో పాటు ఐక్యత రూపాన్ని చూడాలి. అంటే అందరిలో పరమాత్మ యొక్క స్వరూపము, అందరూ ఆత్మ, అందరినీ ఆత్మస్వరూపంగా ఎనర్జీ స్వరూపంగా చూడాలి అని. ఇంకోటి ఎన్ యాంగ్ అంటే జీవితంలో సంతులన అనేది తయారు చేసుకోవాలి అని. ఇక అన్ని ధర్మాల్లో ఎన్లైట్మెంట్ గురించి సామాన్య సందేశం ఏమిటో ఇప్పుడు మనకు అర్థమైంది. ఫస్ట్ అజ్ఞానాన్ని అంతం చేసుకోవటమే ఎన్లైట్మెంట్. అప్పుడే వ్యక్తి అజ్ఞానము మరియు భ్రమలు నుండి బయటపడి వారి లోపల పూర్తిగా మూర్ఖత్వం అనేది సమాప్తం అవుతుంది. ఈశ్వరుడు లేక సత్యాన్ని తెలుసుకోవటము, ఆత్మ యొక్క సర్వోత్తమ సత్యం నుండి కలుసుకోవాలని, కోరికలు మోహము త్యాగం చేసి సంసారిక కోరికల నుండి ముక్తి అయితే ఆత్మ తమ శక్తిని గుర్తిస్తుంది. ఆత్మిక శాంతి అనేది అనుభవం అవుతుంది. సంతులన ఎన్లైట్మెంట్, ఎన్లైట్ అంటే వ్యక్తి శాశ్వతమైన శాంతిని పొందుతాడు అని. బ్యాలెన్స్ అంటే లౌకికం, అలౌకికం, స్థూలం, సూక్ష్మం, ఇహం, పరం అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేసుకోగలుగుతూ ఉంటారు. అప్పుడే ఆత్మ దివ్యత వైపు వెళుతూ ఉంటుంది. దీన్ని బట్టి మనకు అన్ని ధర్మాల్లో ఆత్మ దివ్యము మరియు శాశ్వత గురించే చెప్పడం జరిగింది. ఎన్లైట్మెంట్ అన్ని ధర్మాల్లో ఆత్మకు పరమస్థితి పొందము పొందాలి అని అన్ని ధర్మాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి వ్యక్తి ఈ ప్రపంచం యొక్క బంధనాల నుండి, భ్రమల నుండి ముక్తి అయ్యి సత్యమైనటువంటి శాంతి స్వరూపంలో ఈశ్వరుడు యొక్క ఏకత్వ ప్రాప్తి లభిస్తుంది. దీన్ని పొందడం కోసం భక్తి, ధ్యానము, సత్యం యొక్క అనుసరణ, ఆత్మ నిరీక్షణ కూడా చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇది చాలా చాలా సరైనటువంటిది. డిఫరెన్స్ అన్ని ప్రదేశాల్లో కూడా మనము తెలుసుకున్నాము. అదే కాకుండా బేహద్ దాదాజీ కూడా ఎన్లైట్మెంట్ గురించి చాలా చెప్పడం జరిగింది. ఆత్మ జ్ఞానము లభిస్తే మీకు ఆత్మస్వరూపం యొక్క అనుభూతి, ఆత్మస్వరూపంలో స్థిరమైతే పరం లైట్, పరం శాంతి అనుభూతి అనేది మీకు కలుగుతుంది అని చెప్పారు. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు బ్రహ్మ స్థితిలో స్థిరంగా అయిపో చేసుకుంటూ ఉంటారో, బ్రహ్మస్థితిలో స్థిరమైపోతూ ఉంటారో, అప్పుడు పరమాత్మతోటి ఐక్యము, ఏకత్వము అనేది పొందగలుగుతూ ఉంటారు. మీరు ఆయన స్మృతిలో నిమగ్నం కండి, అప్పుడే మీకు ఆత్మ జాగృతి, ఎన్లైట్మెంట్ అవుతుంది అని చెప్పడం జరుగుతూ ఉంది. అప్పుడే ఆత్మ లోపల అనంత సూర్యుని యొక్క శక్తి జాగృతమవుతుంది. దీని లోపల ఏదైతే అనంత ప్రకాశము జాగృతి అవుతుందో అప్పుడు రికార్డింగ్స్ కూడా మనకు లభిస్తూ ఉంటాయి, జాగృతం అవుతూ ఉంటాయి. మీరు విశ్వంలో పరమశాంతి వ్యాపింప చేయటము అనేది జరుగుతూ ఉంటుంది. అది ఏదైతే వృక్షము యొక్క పని మనం చేస్తూ ఉండాలి. వృక్షము నీడనిస్తూ ఉంటుంది. అలాగే ఎన్లైట్మెంట్ అనేటువంటి ఆత్మ యొక్క పని విశ్వంలో పరం శాంతిని వ్యాపింప చేయటమే. అందుకని నేను కూడా మీ అందరిపైన ఇదే ఆశను పెట్టుకుంటూ ఉన్నాను. ఈ యొక్క డిఫరెంట్ భావాలను, జ్ఞానాన్ని, అభిప్రాయాల్ని అనేక ధర్మాలు, మతాలు మరి ఏమేం చెప్పారో ఎన్లైట్మెంట్ గురించి ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. మీరు కూడా Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో దీని గురించి ఇంకా తెలుసుకోవాలి అంటే నాలుగు వేల ఐదు వేల వీడియోలు ఉన్నాయి. బాపూజీ చెప్పినవి, మా చెప్పినవి లైవ్ వీడియోలు ఉన్నాయి. సాక్షి బేన్ ద్వారా వచ్చినటువంటి జ్ఞానము, మెడిటేషన్ సంబంధించినవి కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ ఛానల్ ద్వారా మరి సబ్స్క్రైబ్ అయితే పూర్తిగా నోటిఫికేషన్స్ పొందగలుగుతూ ఉంటారు. విశ్వంలో ఒక కొత్త ఎనర్జీ, కొత్త లైటు, పరం ప్రకాశము, పరం శాంతి వ్యాపింప చేయటానికి మీరందరూ మాకు సహకరిస్తారు అని భావిస్తూ ఇంతటితో ముగుస్తూ ఉన్నాను. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. మీకు పరం శాంతి సోచో బోలో, పరం శాంతి మిల్ జాయేగి. మీరు పరం శాంతి గురించి ఆలోచిస్తూ ఉంటేనే మీకు పరం శాంతి లభిస్తుంది. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.